నమస్తే మేడం, బాగున్నారా మేడం?
నమస్తే, బాగుంది.
ఎలా వర్క్ చేస్తుంది మేడం మిషన్? బాగా వర్క్ చేస్తుందా మేడం?
బాగుందండి, చాలా బాగుంది.
మా ఎస్జీకే టెక్నీషియన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ బాగా చేశారా మేడం? డెమో అర్థమయ్యేలా చెప్తున్నారు మేడం అంతా?
బాగా చేశారు. చెప్పారు.
మేడం, మీకు మా ఎస్జీకే కంపెనీ నుంచి టెక్నీషియన్స్ మీకు అవైలబుల్గా ఉంటున్నారా మేడం?
ఉన్నారండి.
అంటే ఏదైనా కంప్లైంట్స్ వచ్చినా, ట్రబుల్స్ వచ్చినా మీకు వెంటనే రెస్పాండ్ అవుతున్నారా మేడం?
రెస్పాండ్ అవుతున్నారు.
అవుతున్నారు. మీకు స్క్రాచ్ కార్డ్లో ఏమొచ్చింది మేడం?
5000 వచ్చిందండి.
5000 వచ్చిందా madam? Okay madam, congrats madam. So అలాగే మీకు లక్కీ డ్రాలో ఎస్జీకే వారి నుంచి 100 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వచ్చింది మేడం. సో మేడం, మీరు మిషన్ చూసారు కదా, మీరు ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా లేదంటే మీ రిలేటివ్స్ ఎవరికైనా సజెస్ట్ చేయాలంటే చేస్తారా మేడం?
చేస్తానండి.
చేస్తాను.
మేము మిషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ చాలా బాగుందండి. మేము వెళ్ళినప్పుడు కూడా చాలా బాగా చూశారు, చాలా బాగా మాట్లాడారు. మిషన్ గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మాకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఫస్ట్ ఫస్ట్ రావడం అక్కడికే అనమాట. రాగానే మాకు నచ్చింది, వెంటనే మిషన్ తీసేసుకున్నామండి.